హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ Paramahansa Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. ఇందులో భాగంగా నిన్న మరి ఈయన ఆ జగన్మాతని ధ్యాన స్థితిలో కూర్చుని జ్ఞానాన్ని బోధించే గురువైనా కావాలి, లేకపోతే నువ్వైనా నాకు జ్ఞానాన్ని బోధించి ఆ యొక్క ఆ పరమాత్మ దర్శనాన్ని నాకు కలిగించు అని అడిగినప్పుడు ఈయనకి ఒక అమృతవాణి వినపడుతుందండి. ఈరోజు నీ జీవితంలో ఒక స్త్రీ కంఠం వినపడుతుంది, ఈరోజే వస్తున్నాడు గురువు నీ జీవితంలో. కానీ అది అయిపోయాక తిను బజార్కు వెళ్తాడు కొన్ని సరుకులే తీసుకురావడానికండి. అక్కడ అనుకోకుండా ఒక సందు చివరన ఒక స్వాముల్ని చూస్తాడు. ఈయన అనుకుంటాడండి, ఆయన ఏదో నాకు తెలిసిన స్వామి అని నేను అనుకుంటున్నాను, కానీ దేశాటనం చేసే ఈ సన్యాసి ఆ ఎవరోలే, ఇంక ఇక్కడ ఇక్కడి నుంచి పదం ముందుకు వెళ్ళని తనలో తను అనుకుంటారు. కానీ తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. పది నిమిషాలు అయ్యేసరికన్నీ ఈయన పాదాలు బాగా తిమ్మిరెక్కినట్టు అనిపించేస్తాయి. కాళ్ళు రాళ్ళైపోయినట్టు అడుగు ముందుకు పడకునివ్వండి. ఎంతో శ్రమపడి వెనక్కి తిరుగుతాడు. వెనక్కి తిరిగేటప్పటికి ఈయన పాదాలు మళ్ళీ మామూలుగా అయిపోతాయి వెంటనేనండి. తర్వాత మళ్ళీ అటు తిరుగుతాడు, అంతే, మళ్ళీ ఆ చిత్రమైన బరువు మళ్ళీ ఈయన పాదాలని ఆవహించేస్తుంది. ఆ సాధువు గారు అయస్కాంత శక్తితో ఆయన దగ్గరికి లాక్కుంటున్నారు అని అనిపించేస్తుందండి Paramahansa Yogananda గారికి. ఆయన దగ్గరున్న పొట్లాలు అవన్నీ కూడా ఆబు చేతిలో పెట్టేస్తాడు వెంటనే. అతను నేను ఈయన వేసే తప్పుటడుగులు ఆశ్చర్యంగా అలా గమనిస్తూ ఉన్నాడండి. అప్పుడు హాబు పగలబడి నవ్వుతాడు, ఏమైంది నీకు పిచ్చెక్కిందా అని. ఆయనలో పొంగే భావావేశం అండి అతనికి తగిన జవాబు ఇవ్వకుండా అడ్డుకుంటుంది. మారు పలకకుండా అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోతారండి పరమహంస గారు వెంటనే. పాదాలకు రెక్కలు మొలిచిన మాదిరిగా అడుగులు గాలిలో తేలిపోతూ ఉండగానండి ఆ సన్నటి సందు ఏదైతే ఉందో దాని దగ్గరికి చేరతారు. అక్కడికి వేసి నిలకడగా ఎంతో ప్రశాంతమూర్తి చటుక్కున ఈయన వంకే చూస్తున్న ఆయన కనబడతారు. ఆత్రంగా కొన్ని అడుగులు ఆయన పాదాల దగ్గరకు వేస్తారండి. గురుదేవా, వెయ్యి దివ్య దర్శనాల్లో నా కళ్లకు కట్టిన దివ్య ముఖబింబం ఇదే. కొనదేరిన గెడ్డంతో, గిరిజాల జుట్టుతో సింహాన్ని తలపించే తల, శుభదృ దృష్టి ప్రసరించే ఈ కళ్ళు రాత్రి వేళల్లో నేను అస్తవ్యస్తమైన ఆలోచనతో విషాదంలో మునిగి ఉన్నప్పుడు నా వైపు గుచ్చిగుచ్చి చూస్తుండేవి అని చెప్తున్నారండి. వాటిలో నాకు పూర్తిగా అర్థం కాని ఆశాభావం ఏదో పొగుడుతూ ఉండేది అని Paramahansa Yogananda గారు ఆ సన్యాసితో, ఆ సాధువు గారితో చెప్తున్నారు. నా తండ్రి వచ్చేసావా అంటూ గురుదేవులు ఆనందంతో తబ్బిబ్బైపోయండి వణుకుపోతున్న గొంతుతో బెంగాలీ భాషలో మళ్ళీ మళ్ళీ అంటారండి, ఎన్నేళ్ళు కాచుకున్నాను బాబు నీ కోసమని. అంటే ఆ గురువు గారు కూడా Paramahansa Yogananda గారి కోసం ఎన్నో వేళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు.
వీళ్ళిద్దరూ మౌనంలో ఐక్యమైపోతారండి. మౌనంలో ఐక్యమైపోతుంటే ఏమీ మాట్లాడకుండా అలా నుంచుని చూస్తారు. మాటలు బొత్తిగా ఇంకా అనవసరం అనిపించేస్తాయండి ఆ టైంలో. నిశ్శబ్ద సంగీతంలో గురువు హృదయం నుంచి నేరుగా శిష్యుల్లోకి ప్రవేశిస్తుంది. వాళ్ళ గురుదేవులు దైవ సాక్షాత్కారం పొందినవారని, పరమహంస గారిని దైవ సన్నిధికే చేరుస్తారని ఆ నిరాక్షేపమైన అంతర్దృష్టి వల్ల ఈయన తెలుసుకున్నాడు కదా. ఈ జీవితంలో అలుముకున్న చీకటి గత జన్మ జ్ఞాపకాలనే చిరుపొద్దు పొడుపుతో అదృశ్యమైపోయింది అని చెప్తున్నారు. నాటకీయ కాలం చక్రగతిలో అప్ర ఆవృత్తమయ్యే గతం, వర్తమానం, భవిష్యత్తులో కూడా ఈ కాల నాటక దృశ్యాలే అని చెప్తున్నారండి. ఈ పవిత్ర పాద సన్నిధిలో ఈయన గమనించిన తొలి రోజు ఇది కాదే కాదు అంటున్నారు. ఎందుకంటే గురుదేవులు ఈయన చెయ్యి పట్టుకుని ఆ ఊళ్ళో రాణా మహల్ బస్తీలో ఉన్న ఒక ఇంటికి తీసుకువెళ్తారు. క్రీడాకారుడు మాదిరిగా బలిష్ట దేహులైన ఆయన నడక దృఢగతిలో సాగుతుంది. ఆయనకి అప్పటికే ఎనభై ఐదేళ్ళు ఉన్నప్పటికీ కూడా యువకుడులాగా మంచి చురుగ్గా సత్తుతో ఉన్నట్టు కనిపిస్తారు. ఆయన కళ్ళు ఎలా ఉన్నాయంటే నల్లగా, విశాలంగా, ప్రగాఢమైన జ్ఞానంతో నిండి అందంగా ఉన్నాయి. కొద్దిగా వంకరలు తిరిగిన జుట్టు ఆయన ముఖ గాంభీర్యానికి మార్దవం చేకూర్చింది. బలం సాధుత్వంతో సూక్ష్మ రూపంలో మేళవించిందండి. గంగకు ఎదురుగా ఉన్న ఆ ఇంటి రాతి బాల్కనీలో వీళ్ళు వెళుతూ ఉండగా ఆయన ఆప్యాయంగా ఇలా అంటారు, నా ఆశ్రమాలు నా సర్వస్వము కూడా నీకు ఇచ్చేస్తున్నాను అని. స్వామి, నేను వచ్చింది కేవలం జ్ఞానం కోసం కానీ జ్ఞానం కోసం కానీ దైవ సాక్షాత్కారం కోసమే కానీ నేను మీ దగ్గర పొందబోరే నిధులు అవే కానీ నాకు ఈ ఆశ్రమాలు ఎందుకు, ఈ సర్వస్వం ఎందుకు అని అంటారండి. వాళ్ళు గురుదేవులు మళ్ళీ మాట్లాడేలోగా అయిన భారతదేశ సాయం సంధ్యం చటుక్కున అరతెర జార్చింది. ఆయన కళ్ళల్లో లోతుగా ఒక అందని ఆర్ద్రత ఒకటి కనపడుతుందండి. అమూల్యమైన వాక్కులు ఆయన ప్రేమకు రుజువు. నీకు బేషరతుగా నా ప్రేమను కూడా అందిస్తాను అని చెప్తున్నారు ఆ గురువులు. మళ్ళీ ఈయన చెవిన పడ్డటానికి తరువాత పావు శతాబ్ది పట్టిందంట. ఆయన పెదవులండి భావోద్రేకాన్ని ఎరగవు, కానీ మహాసముద్రం లాంటి ఆయన హృదయానికి ఒప్పింది ఏంటి అంటే మౌనమే అని చెప్తున్నారు. గురుదేవా, మిమ్మల్ని అనంతకాలం శాశ్వతంగా ప్రేమిస్తాను నేను అని పరమహంస గారు చెప్తున్నారండి. కోర్కెల్లోకి తృప్తుల్లోకి గుప్తంగా వేలుపారిన మామూలు ప్రేమ స్వార్థంతో కూడుకున్నది కానీ దివ్య ప్రేమ షరతులు లేనిది. ఆ దివ్యాత్మ ప్రేమకి ఎటువంటి షరతులు లేవండి, ఎల్లలు లేవండి, అది మార్పు లేనిది. స్థిరపరిచే లక్షణం గల ఆ విశుద్ధ ప్రేమ స్పర్శలతో మానవ హృదయం యొక్క చాంచల్యం, ఆ చంచలత్వం ఏమైతే ఉందో అది మటుమాయమైపోతుంది. నమ్రతతో ఇంకా ఇలా అంటున్నారండి, నేను ఎప్పుడైనా దైవ సాక్షాత్కార స్థితి నుంచి దిగజారుతున్నట్టు కనుక నీకు అనిపిస్తే నీవు నా తలలో ఒళ్ళు పెట్టు ఒళ్ళో పెట్టుకుని నీ తలని మనమిద్దరం కొలిచే విశ్వ ప్రేమమయుడైన ఆ భగవంతుడి సన్నిధికి మళ్ళీ నన్ను తీసుకువస్తానని మాట ఇవ్వి అని అడుగుతారండి. చీకటి ముసురుతూ ఉండగా ఆయన లేచి ఈయన లోపలున్న గదిలోకి తీసుకువెళ్తారు. వీళ్ళిద్దరూ మామిడి పళ్ళు, బాదం మిఠాయి తింటూ ఉండగా ఈయన స్వభావం తమకు బాగా సన్నిహితంగా తెలుసునన్న సంగతి ఆయన సంభాషణ క్రమంలో అలవోకగా తెలియజేశారు. సహజమైన నమ్రతతో అద్భుతంగా మేళవించిన ఆయన జ్ఞాన సంతతికి ఈయన ఎంతడో విస్ విస్మయం చెందుతారండి. నీ రక్షా రేకు కోసం నువ్వు విచారించకు, దాని అవసరం ఇంకా తీరిపోయింది అని చెప్తున్నారు గురుదేవులు. దివ్య దర్పణం మాదిరిగా నా యావజ్జీవిత ప్రతిబింబాన్ని ఆయన ఆకట్టుకున్నారు అని పరమహంస గారు చెప్తున్నారండి. గురుదేవ, ప్రత్యక్ష వాస్తవమైన మీ సన్నిధి ఇచ్చే ఆనందం ఏ సంకేతం ఇస్తుంది అని అడుగుతున్నారు. ఆశ్రమంలో నువ్వు సుఖంగా లేవు కాబట్టి అక్కడి నుంచి మారిపోవాల్సిన సమయం వచ్చింది అని గురువు గారు చెప్తున్నారండి. తర్వాత ఏం జరిగింది అనేది రేపటి క్లాస్లో తెలుసుకుందాం friends. Thank you for watching.